దేవునికి స్తోత్రం. ఆయన ఎలాంటి సువాసన వస్తాడు? ఆయన ఎలాంటి సువాసన వస్తాడు అంటే, ఒక బాలింతరాలైన తల్లి పిల్లవాడికి వయసు పెరుగుతున్నా వాడు పాలు మానకపోతే వాణ్ణి పాలు మాన్పించడానికి పూర్వదినాల్లో తల్లి పాలిచ్చే రొమ్ముకి గోపురసపు తైలం రాసేవారు. గోపురసం అనేది చేదు. ఆ బిడ్డ పాలు తాగుదామని తల్లి రొమ్ము దగ్గరికి వస్తే తల్లి రొమ్ము వాడు నోట్లో పెట్టగానే నోరంతా విషపూరితమైతే వాడు తూ అని ఊసి అక్కడ నుండి పాలు త్రాగకుండా మానివేసేవాడు. అంటే తల్లి పాలు మార్పడానికి బిడ్డకు చెప్పలేక వాడుకు వాడుగా మానేదట్లుగా తన రొమ్మునకు చేదు అనబడుతున్న గోపరసాన్ని వ్రాసుకునేది. యేసు ప్రభువారు ఎలాంటి సువాసన కలిగిన వాడు అంటే స్త్రీ రొమ్మున ఉండు గోపరసపు సువాసన కలిగిన వాడు యేసయ్య. చూడండి వాక్య గ్రంథాన్ని, పరమగీతాల గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు. పరమగీతాల గ్రంథం మొదటి అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు.
రాజు విందుకు
రాజు విందుకు కూర్చుండి యుండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించను, నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంతా సువాసన గలవాడు.
కూర్చుండి ఉండగా నా పరిమళ తైలపు సువాసన వ్యాపించెను. నా ప్రియుడు నా రొమ్మున నుండి గోపురసమంతా సువాసన గలవాడు.
చాలు. దేవుని యొక్క లేఖనములో మనం ఆరాధిస్తున్న మన ప్రభువు ఎలాంటి వాడు అంటే గోపరసపు సువాసన కలిగిన వాడు. గోపరసపు సువాసన కలిగిన వాడు.